ఈ మైకాలో ఇందులో ఈ టీవీలో మాట్లాడతాకి నాకు అదే అవకాశం ఇచ్చారండి. ఇప్పుడే ఆ మాటలు మాట్లాడటానికి నేను మైకా పుచ్చుకున్నానండి. అయ్యా, మాకు తెలుగుదేశం పార్టీ అంటే మాకు కంచుకోటతో సమానం. ఎంతమంది ఎన్ని మారినా, ఎంతమంది ఇది చేసినా మా పార్టీ అంటే మేము అలా పడిపడి పడిపడి ఉంటామండి. రెండు వేల ఎనభై ఒకటి ఎనభై రెండులో నాకు ఓటు వచ్చిందండి. రెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో నాకు ఓటు వచ్చిందండి. ఓటు వచ్చిన కానించి తెలుగుదేశం అంటే నాకు మహాపిచ్చండి. మా కుటుంబాలకే, మా వాళ్ళకే అంటే మా వారకట్లు ఇప్పుడు మా మేనల్లులు మరి మేమనగా దగ్గర దగ్గర రెండు వందల మంది మా వాళ్ళే ఉన్నారండి. ఈ రెండు వందల మంది కూడా ఎంతమంది ఎన్ని చెప్పినా పర్రపాటిని మారే వ్యక్తులు కాదండి మా వాళ్ళు. అంత ఘనంగా అంత సపోర్ట్ అంటే ఎంతమంది ఎన్ని రాళ్ళు వేసినా, ఎంతమంది ఎన్ని అగాధాలు ఇసిరినా అటువంటి వాటికి తట్టుకుని మాకు మా ఎమ్మెల్యే గారే కావాలని రెండు సార్లు మూడు సార్లు గారపాటి సాంబశివరావు గారిని గెలిపించుకున్నాం. మళ్ళీ సాంబశివరావు గారు అయిన తర్వాత ఒక్కసారి మటుకు తప్పేసి మరి మాగంటి రవీంద్ర గారి భార్య గెలిచింది. ఆమెను మళ్ళీ తప్పించి ఆమెను ఆడించి మళ్ళీ మాకు కావాలని మా ప్రభా ప్రభాకరరావు గారిని, chinthamaneni prabhakar గారిని మళ్ళీ ఆయన ముందు మండలంలో ప్రెసిడెంట్ కింద ఉండేవాడండి, మండలం నెంబర్ కింద. అట్లాంటి వాడు ఆ నెంబర్ మానేసేసి అది వద్దయ్యా మనకని ఎమ్మెల్యేకి పోటీ చేయాలని మేమందరం కూడా ప్రాధేయపడితే ఎంతో ఇదిగా ఘనంగా మీరందరూ ఉంటానంటే మీ వెనకమల నేను ఉంటాను అన్నాడండి. అలాగే అలాంటి వ్యక్తి మాకు దొరకడండి. అలాంటి వ్యక్తి ఆ సమయంలో అలా గెలిచాడండి. గెలిపించాము, గెలిచాడు. మాకు కూడా కొన్ని మంచి పనులు కావాల్సిన పనులు చేశాడండి. ఆ పనుల విషయంలో మేము ఆయన ఎన్నడూ మర్చిపోం అసలు. ఇప్పుడు కూడా మాకు కావాలని ఎంతో ప్రాయతపడుతున్నామండి. ఎంతో ప్రాయతపడి ఆయన మాకు వచ్చాడంటే మాకు దేవుడితో సమానమే. రెండు వేల పదమూడులో డిసెంబర్ పదకొండవ తారీఖున సాయంకాలం నేను చెట్టు మీద తాటి చెట్టు మీద కలిగేత పడిపోయానండి. పడిపోతే నన్ను ఎప్పుడైతే పడిపోయిన సాయంకాలం ఆరింటికి పడిపోయేదానికి నాకు ఫోన్ చేసి మా వాళ్ళందరినీ, మా పార్టీ వాళ్ళని, మరి ప్రెసిడెంట్ వాళ్ళందరినీ కేకేసి హాస్పిటల్కి తీసుకురామని ఆయన ఎనిమిదింటికి హాస్పిటల్కి వచ్చాడండి, పెద్ద హాస్పిటల్కి. అక్కడికి వచ్చి అక్కడే మంచి ఇబ్బంది పడుతుంటే ఆ డాక్టర్ గారు వాళ్ళు కూడా ఇక్కడ కుదరదయ్యా విజయవాడ తీసుకెళ్ళిపో అంటే మళ్ళీ మీరు విజయవాడ తీసుకురావని మాకంటే ముందు హాస్పిటల్కి వెళ్ళిపోయాడండి. వెంకటరమణ హాస్పిటల్ అని నెంబర్ వన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ జామీన్ చేస్తే వాళ్ళు మళ్ళీ అక్కడ కుదరదు, ఇతను సీరియస్ మ్యాటర్ అని అంటే ఇక ఆడు ఇక్కడ తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేడు అని మా ఎమ్మెల్యే గారు దేవుళ్ళగా ఆ డాక్టర్ గారితో ఇక యారంటే యారన్నట్టుగా మాట్లాడి ఇది చేయాలండి అంటే నేను చేస్తాను, మరి నువ్వు సంతకాలు పెడతావు అన్నాడండి. ఆ పేషెంట్కి ఎలా ఉంటుందో నీ కండిషన్ చెప్పలేను అని అంటే నీకు ఒక్క ఒక సంతకం కాదు నేను వంద సంతకాలు పెడతానని పెట్టాడండి నా గురించి.
అసలు నన్ను ఎంత దేవుళ్ళ కాపాడి సరే ఇరవై నాలుగు గంటలకు ఆడవాలని ఆ వెంకటరమణ డాక్టర్ గారు అంటే ఇరవై నాలుగు గంటలుగా నువ్వు ఎన్ని రోజులని నీకు ఛాన్స్ ఇచ్చాను నువ్వు చూస్తానంటే నేను అక్కడ జామీన్ చేసి మళ్ళా ఆ తెల్లారి ఊరుకున్న రెండో నాడు మళ్ళా వస్తే మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఆ హాస్పిటల్ కూడా ఆయనే విజయవాడ నుంచి ఆ ఎమ్మెల్యే గారిని ఈయన ఇద్దరు కలిసి మళ్ళీ భాను ప్రసాద్ గారు అని ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళారండి. అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఆయన కూడా అట్లా ఇరవై నాలుగు గంటలు అంటే నీకేం భయం లేదు అని మళ్ళీ అంటే అక్కడ సంతకాలు పెట్టి నన్ను బతికించి మళ్ళీ వెంకటరమణ హాస్పిటల్ తీసుకొచ్చి రెండేపుగా రాడ్లు వేసి పక్కటేకులు ఇవన్నీ ఇరిగిపోయినాయండి. ఇరిగిపోతే ఆయన ఎంతో సాయం చేశాడు. దేవుడితో సమానం అండి మాకు ఆయన. నా ఒక్కరికే కాదండి, అటువంటి ప్రమాదం ఎవరికైనా వచ్చిందంటే ముందే కాసుకున్నాడండి వచ్చి. ఏ ఎమ్మెల్యే గారు రాలేడు, ఏ చీఫ్ మినిస్టర్ కూడా రాలేడండి. అంత సెన్సార్టీ గల ఎమ్మెల్యే గారు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో లేడండి. అసలు తెలుగుదేశం పార్టీలోనే ఆ ఎమ్మెల్యేని కొట్టిన ఎమ్మెల్యేలు ఎవరు లేరండి. నూట డెబ్బై మంది ఉండే నూట తొంభై మంది ఎమ్మెల్యేలు ఉండే సరే ఆయనకు పదవి లేకపోయినా నాకు పదవి అక్కర్లేదు, నా మాట కావాలని అంత అలిమంటి సాయం చేశాడండి ఆయన. chinthamaneni prabhakar గారు అంటే అసలు మాకు ఇక అలా ఉండేదండి, కుడిపోగానే కాచాడండి. ఏ వ్యక్తికి పార్టీతో సంబంధం లేదండి. ఈ మనిషికి ప్రాణం మీదకి వచ్చినా ముందే కాచుకుంటాడు. అటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు కూడా అలాగే చేస్తాడండి. మాకు అంత సాయం చేసే ఎమ్మెల్యే మాకు లేడండి. ఆయనే మాకు కావాలండి. ఆయన్ని మేము గెలిపించుకుంటాము, ఆయన మరి మేము నిలబెట్టుకుంటాము. మరి తెలుగుదేశం పార్టీలో మళ్ళీ ఆయనకి నిలబెట్టుకుని ఆయనకి ఈసారి మంచి ఇదిగా అఖండ మెజార్టీతో గెలిపించేదాకా మేమంతా కూడా సాయం చేస్తామండి. సాయం చేసి గెలిపించుకుంటామండి. మాకు ఆయనే కావాలండి ఎమ్మెల్యే గారు. మరి నేను ఇక నన్ను బతికించాడంటే ఆయనేనండి. రెండు కాళ్ళు పక్కటేకులు అన్ని ఎముకలు ఇరిగిపోయినా సరే ఆయన సొంత ఇక చెప్పుకోలేనంత ఘనంగా వచ్చి మా వాళ్ళందరూ ఓదార్చి, మా ఆవిడ గారు మరి మా మరదలు గారు వాళ్ళు మా వాళ్ళంతా గళ్ళు అంట వాళ్ళు ఓదార్చి, అమ్మ నీ క్యాంపర్లో మీ ఆయన పోతాడు, మీ బావగారు పోతాడు, లేదా మీ అన్నగారు పోతాడు అని సాయం చేసిన ఆయన ఎంతో గొప్ప అండి. ఆ సాయం చేశాడండి, మాకు ఎంతో మేలు చేశాడండి.